ఓం శం శనైశ్చరాయ నమః. ICKON TVని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు శనిదేవుని యొక్క మహిమలలో ముఖ్యమైనటువంటి చాలా ఉన్నాయి. వాటిల్లో ఒక మహిమ గురించి మనం పెద్దలు పురాతన కాలం నుంచి పెద్దలు వాడుకలో నానుడిలో ఉన్నటువంటి ఒక చిన్న కథ గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క కథ పేరు ఏంటంటే పార్వతీదేవి యొక్క గృహప్రవేశం. ఇది ఈ యొక్క కథ పేరు. ఒకసారి కైలాసంలో ఉన్నటువంటి పార్వతీదేవికి ఒక కోరిక పుట్టిందనమాట. ఆ కోరిక ఏంటంటే సాక్షాత్తు పరమశివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, బ్రహ్మదేవుడికి సత్యలోకం అనేటువంటిది ఒకటి ఉంది, విష్ణుమూర్తికి వచ్చేసరికి వైకుంఠంలో బంగారపు లోకాలతో తోలుతూగుతూ ఉన్నారు వాళ్ళు, బంగారంతో వజ్రవైడూర్యాలతో. మనం వచ్చేసరికి కైలాసంలో ఈ యొక్క చితాభస్మాలతో, పుర్రెలతో, ఎముకలతో, ప్రమదగణాలతో ఈ మంచు కొండల్లో నేను ఉండలేకపోతున్నాను స్వామి. కాబట్టి నేను ఒక అందమైనటువంటి ఇల్లుని నిర్మించుకుందాం అనుకుంటున్నాను, కడదాం అనుకుంటున్నాను అని చెప్పేసి పార్వతీదేవి శివుడికి విన్నవించుకుంటుందన్నమాట. అప్పుడు పరమశివుడు పార్వతి వైపుకు చూసి, పార్వతి, ఈ ఇల్లుని కట్టినప్పుడు మనకంటే ముందుగా ఎలుకలు ప్రవేశిస్తాయి ఇంట్లోకి. ఆ ఎలుకలను చంపడానికి ఒక పిల్లిని పెట్టుకోవాలి, ఆ పిల్లిని పాలు పోసుకోవడానికి ఒక ఆవును పెట్టుకోవాలి, ఆ ఆవుని పోషించడానికి మళ్ళీ ఒక పొలం వేయాలి, ఆ పొలాన్ని వేయటానికి ఈ రకంగా సంసారం అనేటువంటిది పెరిగిపోతూ ఉంటుంది, మనకు అవసరమా అని చెప్పేసి పరమశివుడు అంటాడు. లేదు స్వామి, నేను ఎలాగైనా సరే ఇల్లు కట్టుకోవాల్సిందే, బ్రహ్మాండమైన ఇల్లును కట్టాల్సిందే అని చెప్పేసి పార్వతీదేవి ఒంటి పట్టుదల పడుతుందన్నమాట. ఇక శివుడు చేసేది లేక సరేలే కానీ అని చెప్పేసి అన్నాడు. గృహ నిర్మాణం బాగా చేశారు. ఎంత ముల్లోకాలను కూడా చూసి, అబ్బా పార్వతీదేవి ఇల్లు ఎంత బాగుంది, ఈ యొక్క గృహం ఎంత బాగుందని చెప్పేసి ఆశ్చర్యపోయే విధంగా ఆ యొక్క గృహాన్ని, ఇంటిని తీర్చిదిద్దారనమాట. అయితే ఈ గృహప్రవేశాన్ని మరి అందరిని పిలవాలి కదా. పార్వతీదేవి ఏం చేసిందంటే అష్టదిక్పాలకులకి, ముక్కోటి దేవతలకి, అందరికీ, యక్షులకి, గంధర్వులకి, కిన్నెరులకి, కింపురుషులకి అందరికీ పంపించింది. ఏది? గృహప్రవేశ ఆహ్వానాలు. శనిదేవుడికి మాత్రం పంపించలేదు. శనిదేవుడికి పంపించలేదన్నమాట. అంటే చాలామందికి ఒక నానుడు అనమాట, శనిదేవుడు అనగానే భయపడుతూ ఉంటారు. ఆ భయము పార్వతీదేవికి కూడా జరిగింది, అందుకని ఆమె కూడా పిలవలేదు. సరే అందరూ వెళ్తూ ఉన్నారు, శనిదేవుడు మాత్రం చూస్తా ఉన్నాడు, నన్ను పిలవకుండా నువ్వు గృహప్రవేశం ఎలా చేసుకుంటావో, ఆ ఇంట్లో నువ్వు ఎలా ఉంటావో నేను చూస్తానని ఆయన కూడా ఒక కుదుష్టిని పెట్టాడు. అంటే శని భగవానుడికి శక్తి మొత్తం కూడా తన నేత్రాల్లో ఉంటుందన్నమాట. అంటే శనిదేవుడు మంచి దృష్టిని పెడితే బొగ్గుల కొండ కూడా బంగారపు కొండ మెరిసిపోయిద్ది అనమాట. అదే శనిదేవుడు ఆగ్రహంతో ఈ యొక్క దృష్టిని పెట్టాడంటే మాత్రం అది బంగారపు కొండ అయినా కానీ బొగ్గుల కొండగా బూడిద పాలైపోతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. ఇక శివుడు పార్వతి ఇద్దరు కూర్చొని మరి గృహప్రవేశం చేసి మరి మనం వ్రతం చేయాలి, గృహప్రవేశానికి ఒక పురోహితుడిని చూడాలి, మరి అలాంటి పురోహితుడు ఒక గొప్ప భక్తుడు, మహాశివభక్తుడు, ఆయన పిలిపి చేపిస్తే బాగుంటుంది అని అంటే ఇంకెవరున్నారు శివభక్తుడు? రావణాసురుడు ఉన్నాడు. రావణాసురుడు మహాశివభక్తుడు, సద్బ్రాహ్మణుడు, అదిగాక మంచి వేద వేదాంగ పారంగుడు, 16 కళలు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి, విద్యను అభ్యసించినటువంటి వాడు, గొప్పోడు, ఆయన్నే పిలుద్దామని చెప్పేసి పురోహితుడుగా ఆయన పిలిచారు. ఇక రావణాసురుడు బాగా కూర్చున్నాడు. మరి గృహప్రవేశానికి సంబంధించినటువంటి పూజ మొత్తం చేశాడు, అంతా అయిపోయింది. అందరు భోజనాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి, వచ్చినటువంటి అతిథులు మొత్తాన్ని కూడా విందు భోజనాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి రావణాసురుడికి మరి ఎవరైనా కానీ పూజ చేసినప్పుడు ఆ బ్రహ్మకి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి కదా, దక్షిణం ఏం కావాలి అని చెప్పేసి పార్వతీదేవి పరమశివుడిని అడిగింది. పరమశివుడు నేను అడగటం ఎందుకు, నువ్వే అడుగు అన్నాడు. ఇక్కడ శనిదేవుడు చూస్తా ఉన్నాడు కదా, శనిదేవుడు చూపు రావణ బ్రహ్మ మీద పెట్టాడు. ఇక రావణ బ్రహ్మ చెప్పండి గురుదక్షిణగా మీకేమేమంటారు అని చెప్పేసి పార్వతీదేవి అడిగింది. అప్పుడు రావణాసురుడు ఏమన్నాడంటే ఆ యొక్క గృహం అంటే ఆ యొక్క భవనం మొత్తాన్ని కూడా వీక్షించి, అమ్మా ఈ ఇల్లుని నాకు గురుదక్షిణగా ఇవ్వు అని చెప్పేసి అన్నాడు. మరి ఇస్తానని చెప్పేసి అందుకే గురుదక్షిణగా ఆమె ఎంతో ఆ కోరికతో ఇష్టంతో కట్టుకున్నటువంటి ఆ యొక్క ఇల్లుని అంతమంది ముక్కోటి దేవతల సమక్షంలో ఆ యొక్క రావణాసురుడికి ఆ యొక్క భవనాన్ని, ఇల్లుని పార్వతీదేవి దానంగా సమర్పించేసింది అనమాట. అప్పటికి కూడా ఆమెకు కోరిక పోలేదు పార్వతీదేవికి. ఏం చేసింది, మళ్ళీ మళ్ళీ ఇంకొక ఇల్లు కట్టుతాను అని చెప్పేసి అంది. అనగానే సరేనని చెప్పేసి అనుకున్నారు. మళ్ళీ ఇల్లు మళ్ళీ మళ్ళీ నిర్మించుకుంది. ఈసారి రావణాసురుడు కాకుండా వేరే వాళ్ళని పిలిపించుకుంది. మళ్ళీ అంగరంగ వైభవంగా మొత్తం జరుగుతూ ఉంది. కానీ ఇంకెక్కడో డౌట్ కొడతా ఉంది, ఈ శనిదేవుడు ఏమన్నా వస్తాడేమో, వస్తే మళ్ళీ ఈ ఇల్లు పరిస్థితి ఏమైద్దో, ఆయన దృష్టి కూడా పడకూడదని శివుణ్ణి నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, శనిదేవుడు వస్తున్నప్పుడు నాకు చెప్పానని చెప్పేసి అంది. ఇక శివుడు ఏమన్నాడంటే, సరే పార్వతి, శనిదేవుడను నీ ఇంటికి రాకూడదు, అడుగు పెట్టకూడదని నువ్వు అంటా ఉన్నావు. ఒకవేళ శని నన్ను కాదని ఇక్కడికి వస్తే ఏం చేయమంటానంటే, ఏం చేసేది ఏమని స్వామి, ఆ డమరుకాన్ని అలా మోగించండి, ఆ శనిదేవుడు వస్తున్నాడని గ్రహించి ఈ ఇల్లుని మొత్తాన్ని నేను తగలబెడతానని చెప్పేసి చెప్పేసింది. సరే అందరం పిలిచింది, శనిదేవుడిని పిలవలేదు. ఇక శివుడు వచ్చేసరికి ఆ కైలాసానికి పొలిమేర ఉంటుంది కదా, అక్కడ కూర్చొని ఉన్నాడు. ఇక శనిదేవుడు అందరిని పిలిచి మళ్ళీ నన్ను పిలవాను అని చెప్పేసి శివుడి దగ్గరకు వచ్చాడు. వచ్చి ఇప్పుడు పార్వతీదేవికి శివుడికి జరిగింది ఏంది? శనిదేవుడు కైలాసంలో ఉన్న మన ఇంటిని చూడడానికి వచ్చేటప్పుడు నేను డమరకాన్ని మోగిస్తాను, అదే గుర్తు అన్నాడు. ఇక ఈ శనిదేవుడు శివుడి దగ్గరికి వెళ్ళి, ఏంది స్వామి బాగున్నారా అని అడిగాడు. శనిదేవ నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు ముందు మాట్లాడుకుంటారు కదా, అలా మాట్లాడుకున్నారు. తర్వాత శనిదేవుడు అన్నాడు, ఆహా బోలా శంకర, శివుడు శంభు అని వేడితే సంబరం అంటాడు కదా శివుడు. ఆ రకంగా ఈ యొక్క శనిదేవుడు, స్వామి నాకు ఎప్పటి నుంచి ఒక కోరిక ఉంది, ఆ కోరిక తీర్చండి అన్నాడు. ఏంది ఆ కోరిక అన్నాడు. మీ డమరక శబ్దాన్ని వినాలని నాకు చాలా కోరికగా ఉంది స్వామి, మీరు వాయించినట్టు ఎవరు వాయించలేరు ముల్లోకాలు కూడా, ఒక్కసారి ఆ డమరకాన్ని వాయించండి అన్నాడు. ఆహా పొగిడాడు కదా అని చెప్పేసి డమరకం తీసుకొచ్చి అట్ట మోగిచ్చాడు పరమశివుడు. ఎప్పుడైతే డమరకం మోగిందో పార్వతి ఇల్లు మొత్తం తగలబెట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ సారు స్వామి ధన్యం బాగా విన్నాను నేనని చెప్పి శనిదేవుడు ఎన్ని తిరిగి వెళ్ళిపోయాడు. ఇక పరమశివుడు వచ్చి ఆ పార్వతి శనిదేవుని వెనక నుంచి వెనకే పంపించాను అని అంటే, ఏ వెనక నుంచి వెనక పంపించారు స్వామి, డమరకం మోగిచ్చారు కదా అన్నాడు. అరే రే డమరకం మోగిచ్చానా, నేను ఎప్పుడు మోగిచ్చాను? ఆహా శనిదేవుడు మోగిచ్చేలా చేశాడు కాబట్టి పార్వతి శనిదేవుడికి అనుమతి లేకుండా మనం ఏం చేయలేము, మనకి గృహం అనేది మనకు లేదు, అందువల్ల శనిదేవుడి అనుగ్రహం ఉంటేనే ఎవరైనా సొంత ఇల్లు కట్టుకోగలరండి. శనిదేవుడి అనుగ్రహం ఉంటేనే కట్టుకోగలరు. ఆయన అనుగ్రహం లేకపోతే ఎన్ని సంవత్సరాలైనా కానీ అద్దెంట్లోనే ఉంటారు. ఈ యొక్క సత్యాన్ని లోకానికి చాటి చెప్పడానికే పార్వతి పరమేశ్వరులు ఈ రకమైనటువంటి సందర్భాన్ని మనకి చూపించారనమాట. కొంతమంది ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టుకుంటారు, అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడో పోయి అక్కడ అద్దెంట్లో ఉంటా ఉంటారు. అంటే మనం మంచి ఇల్లు కట్టుకోవాలన్నా, ఆ ఇంట్లో మనం స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నా శని భగవానుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంతేకాకుండా కొంతమందికి శనిదేవుడు ఇచ్చేది ఏదైనా పర్మనెంట్గా ఉండిద్దండి. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నాడు, పర్మనెంట్, శాశ్వతంగా ఉంటుంది. ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, పర్మనెంట్, శాశ్వతంగా ఉంటుంది. అంటే శనిదేవుడు శాశ్వతంగా ఉండేటువంటి వరాలను ఇస్తాడు. ముఖ్యంగా శనిదేవుడు ఇచ్చేటువంటి ముఖ్యమైన వరం ఏందో తెలుసండి? ఆయుష్. ఒక మనిషికి వేల కోట్ల ఆస్తున్నా, బంగారం ఉన్నా, నిధి నిక్షేపాలు ఎన్ని ఉన్నా, ఇలాంటి పొలాలున్నా, స్థలాలున్నా, బంగళాలున్నా, అందమైన స్త్రీలున్నా, ఎంతమంది ఉన్నా కానీ ఆయుష్ అనేది లేకపోతే అవన్నీ కూడా వృధా ప్రయాసే. అటువంటి ఆయుష్ స్థానానికి అధిపతి శని భగవానుడు అనమాట. అందువల్ల శని భగవానుడికి మనం కోరుకోవాల్సింది ఏంటంటే మంచి ఆరోగ్యంతో కూడుకున్నటువంటి ఆయుష్ను ప్రసాదించని చెప్పేసి కోరుకోవాలి. కాబట్టి శనిదేవుని ఎవరు కూడా ద్వేషించమాకండి. ప్రతి ఒక్కరు కూడా మనకు ఆయుష్ పెరగాలన్నా, మనకి మంచి ఆరోగ్యం ఉండాలన్నా శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉండాలనేటువంటిది అందరూ కూడా తెలుసుకోవాలన్నమాట. ఓం శం శనేశ్వరాయ నమః.